గురుగారు ఎక్కడికి వెళ్ళాడబ్బా? మా ఊరు వారణాసి, నా పేరు కేశవాయి. మా ఊరు వారణాసి, నా పేరు కేశవాయి. మా ఊరు వారణాసి, నా పేరు కేశవాయి. అయ్యగారు తెమ్మంటారు, అయ్యగారు తెమ్మంటారు దొండకాయలు బెండకాయలు. అమ్మగారు తెమ్మంటారు తోటకూర గోంగూర. మా ఊరు వారణాసి, నా పేరు కేశవాయి. అయ్యగారు మంచివారు, అయ్యగారు మంచివారు, అమ్మగారు గయ్యాలి గంప, అమ్మగారు గయ్యాలి గంప.
ఏంటి?
అదేంటి గురుగారు, మిమ్మల్ని పొగిడాను కదా, అమ్మగారే గయ్యాలి గంప అన్నారు తప్ప.
ఆ, ఆహా, ఆ, ఆ, మంచిగా.
మీరు మంచివారు.
ఆ, పాడు పాడు.
గురువుగారు అలా వస్తున్నారు, నాతో పాటు రాలేదే ఇంకా, అలా వెనకబడి ఏం చేస్తున్నారు మీరు?
నేను ముసలివాడిని కదరా, వెనకాల నడవలేక అట్లా వస్తున్నా.
ఆహా, ఏమో పెద్దవారు ముందే పోతారేమో అనుకున్నాను, చిన్నవారు నన్ను పంపించేశారా?
పోవటం ఏంట్రా?
అది కాదు గురుగారు, మీరు పెద్దవారు, గురువు గారు ముందే వెళ్తారు కదా అనుకున్నాను.
ఆ, ఆ, ముందు నేను ఎట్లా వెళ్తానురా, నాకేమీ బాగోక అలా వస్తున్నాను.
లేదు గురుగారు, నేను అలా వస్తున్నాను కదా, కుర్రవాణి కదా,
నువ్వే కుర్రాడే కదా. ఆ, నువ్వు కుర్రాడే కదా, అందుకని కనబడి వచ్చేసావు.
అందుకనే నేను అలా వస్తున్నానా?
ఆ,
అదేనండి, నా సావాసగాడు లేడు, నా సావాసగాడు సుబ్రహ్మణ్యం.
ఆ, ఆ, ఎవరు? సుబ్రహ్మణ్యం నీ సావాసగాడా?
ఆ అలా వస్తుంటే గురువు గారు అక్కడ ఓ గోపురం ఉంది కదండి, అదే ఆ మలుపు తిరిగాక
ఆహా, ఆ, ఆ, గోపురం. ఆ, ఆ, ఉంది ఉంది.
ఏం గోపురం అంటే
అది గుడి గోపురం, గాలి గోపురం అంటారు.
గాలి గోపురం అండి.
ఆ,
అక్కడండి రకరకాల పక్షులు, రకరకాల పక్షులు ఆ గుడి మీద ఉన్నాయండి. అందులో మాత్రం రెండు పావురాలు ఒకటి మీద ఒకటి, ఒకటి మీద ఒకటి, ఒకటి మీద ఒకటి ఎక్కి దిగి ఎక్కి దిగి ఎక్కి దిగుతున్నాయండి.
ఆ,
అప్పుడు ఆ సుబ్రహ్మణ్యం గారు అడిగాడు, ఒరే కేశవా, ఆ ఎక్కి దిగి అట్లా ఏది ఆడది ఏది మగడని అడిగాడు గురువు గారు.
అబ్బబ్బబ్బా. ఆ, ఆ. మరేం చెప్పావు?
నేను తెలివి తక్కువ అండి ఏంటండి, మీ పాండిత్యం అంతా నాకు నేర్పారు కదా, అందుకనే మీ పాండిత్యం అంతా రంగరించి గురు ఆడితో అన్నాను, ఒరే సుబ్రహ్మణ్యం ఏమనుకుంటున్నావు అయ్యి?
ఆ, అవునవును. ఆ, రంగరించి ఆ, ఆ, ఏమనుకుంటావు?
కింద ఉన్నది ఆడది, పైన ఉన్నది మగది. కాదు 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 కాదు, కింద ఉన్నదే మగది, పైన ఉన్నదే ఆడది.
ఆ,
ఇది ఇంతే కదండి.
వేధవా.
ఏమండి?
పైనున్నదే పోతు పక్షి, క్రిందన్నదే ఆడపక్షి.
నన్ను అంత ఎర్రివాణి చేయకండి.
ఎర్రివాడు కాదు.
నాకేం తెలియదండి.
అంతే కాదురా.
మీరేమని చెప్తున్నారు నాకు తెలియదు ఏదన్నా ఉంటే వెంటనే అడిగి తెలుసుకోరా అన్నారు.
అడిగి తెలుసుకో, నన్ను అడుగు.
అందుకనే మొన్న భోజనం చేసిన తర్వాత మీరు తాంబూలం వేసుకొని పడుకున్నారు కదండి, అప్పుడు నాకు ఒక చిన్న సందేహం వచ్చిందండి.
పడుకున్నాము. ఏమిటో
అది మిమ్మల్ని అడుగుదామని నేను అలా చూశానండి.
చూసావు ఏంటి?
దర్వాజా వేసింది, అందుకని కిటికీలోంచి చూశానండి.
ఆహా.
అప్పుడండి మీరు కింద, అమ్మగారు పైన, అది చూసి నా పాండిత్యం అంతా రంగరించి ఆ సుబ్రహ్మణ్యం చెప్పాను.
రంగరించి
ఎలా చెప్పలేదా నీకు? చెప్పాను కదా. మరే
చెప్పే ఇచ్చావు కానీ వెధవా, నాకు కాస్త నడుము నొప్పిగా ఉండి కింద పడుకున్నాను రా.
ఏ గురుగారు,
మీ అమ్మగారేమో మంచం మీద పడుకుంది ఇంతే.
నేను మాత్రం ఏం చెప్పాను నా సుబ్రహ్మణ్యం? మా అమ్మగారు నడుము నొప్పిగా ఉందని మా అయ్యగారు కింద పడుకుంటే అమ్మగారు మీద పడుకున్నారని చెప్పాను కదా. మా అయ్యగారు చూడు అన్నీ అలాగే అపార్థం చేసుకుంటారు.
ఏమీ అపార్థం లేదు.
ఆహా.
ఆడపక్షేమో కింద, పోతుపక్షేమో పైన, అవి రెండు సంసారం చేసి గుడ్లు పెట్టి వాటి సంపదను పెంచుకుంటాయి.
ఏ ఆడపక్షాన పెట్టుద్దా గురుగారు?
అవును.
మరి మన అమ్మగారు ఆడవారు కదండి, మరి అమ్మగారు పెట్టలేదండి గుడ్లని.
అమ్మగారు గుడ్డెట్టడం ఏంటి? అమ్మగారు గుడ్డెట్టడం అంటే ఇక ఏకంగా పైకి వెళ్ళిపోవటం.
అవునండి, ఏమోనండి నాకేం తెలుసండి.
అవును. మొన్న చెప్పిన పాట వచ్చిందట్రా?
నిన్న చెప్పిందండి, మొన్నే వచ్చింది కదండి.
మొన్నే వచ్చిందా? మొన్న చెప్పింది
అటు మొన్న వచ్చిందండి.
ఏది చెప్పు చూద్దాం.
అదండి చెప్పడానికి ఎక్కడుందండి?
చెప్పు.
పొద్దున్న అమ్మగారు పిలిచి, ఒరే కేశవా ఇంట్లో చద్దాలు ఉంది తినమన్నారండి. ఖాళీగా ఉంది ఎవరు లేరు కదా అని అంతా నేనే తినేసానండి.
తినేస్తే
ఈ పాటలన్నీ అడుక్కెళ్ళిపోయినాయండి, చద్దన్నం పై.
అందుకని రావంటావు.
ఇప్పుడు అప్పుడే రావండి, అది అడగటానికి 2-3 నెలలు 2-3 వారాలు పట్టుద్దండి. అప్పుడు ఆలోచిద్దామండి.
సరే, బాగానే ఉంది నీ.
కానీ గురుగారు మీరు చెప్పిన అంత తొందర రావట్లేదని ఇప్పుడిప్పుడే మన కృష్ణదాస్ శాస్త్రి గారి దగ్గర ఒకటి నేర్చుకున్నానండి.
ఏమిటో?
పాఠం కాదు కానీ ఎక్కడ నేర్పారండి.
ఎక్కాలి. చెప్పు.
సున్నా ఎక్కువండి.
సున్నా ఎక్కం. అబ్బా.
మీరైతే ఎప్పుడు 9 8 7 ఇలా చెప్తా ఉంటారు. నేను సున్నా ఎక్కువ నేర్చుకున్నానండి.
సున్నా ఎక్కం చెప్పు బాబు.
మరి ఎవరికి తెలియదే కదండి నేర్చుకోవడం కొత్తను.
తెలీదు తెలీదు.
సున్నా
ఏమిట్రా కర్ణ కఠోరంగా ఉంది, ఏమిటది?
అంటే నేనే నేర్చుకున్నాను కదండి, దాన్ని సంగీతం జోడిస్తే బాగుంటుందో బాగోదని. అయితే మీరు చెప్పిన సంగీతం జోడించమంటారండి?
వర్ణించు.
సున్నా శాబాష్, శాబాష్.
శభాష్రా.
ఒక సున్నా సున్నా.
సంగతులు బాగానే వేస్తున్నావు.
సున్నా మీద సున్నా పెడితే సున్నేనండి. సున్నా లోపల సున్నా పెడితే సున్నేనండి. సున్నా మీద సున్నా పెడితే సున్నేనండి. సున్నా లోపల సున్నా పెడితే సున్నేనండి. సున్నా మీద సున్నా పెడితే సున్నేనండి. పెద్ద సున్నా లోపల చిన్ని సున్నా పెట్టినా సున్నేనండి.
ఏయ్!
సున్నా మీద సున్నా పెడితే
ఒరి వెధవా, సున్నా పక్కన సున్నా పెట్టినా సున్నా, సున్నాలో సున్నా పెట్టినా సున్నా, అంతా సున్నమే. సున్నా వ్యాపారం. నువ్వు సున్నా సున్నా లెక్కలు నేర్చుకున్నది ఇదన్నమాట.
అంటే సున్నా అంటే దానికి విలువ లేదండి.
విలువ లేదురా, అంతా సున్నా.
సరేలేండి, అమ్మగారు కూరగాయలు తెమ్మన్నారు, గుర్తుందా?
ఏం కూరగాయలు తెమ్మన్నారు?
ఏం కూరగాయలు ఏంటండి? అయ్యా ఇంత పొడుగుంటాయి.
ఏమిటయ్యి?
కృష్ణశాస్త్రి నీ దగ్గర ఉంది కదా, అంత పొడుగుంది. అలాంటిదే చెప్పింది మా అమ్మగారు. ఇంత ఇంత ఇంకా చాలదు నాకు, ఇంత కావాలంది.
ఏమిట్రా? ఆహా,
అది ఏం కాయ అండి?
ఏమిట్రా?
పొట్లకాయ అండి గురుగారు.
పొట్లకాయ తెమ్మన్నారు.
అది తెమ్మన్నారండి.
ఏంటది?
అదే ఏం కాయండి?
సొరకాయ.
సొలా
సొరకాయ, ఆనపకాయ.
ఆనపకాయ వచ్చేసింది గురుగారు, వచ్చేసింది నాకు, వచ్చేసింది.
అవును, వచ్చేసింది.
ఇంకండి అదే దొండ బెండకాయ తీసుకురమ్మన్నారండి.
బెండకాయ దొండకాయ వేరు, బెండకాయ వేరు.
ఆహా, తోటకూర గోంగూర తీసుకురమ్మన్నారండి.
తోటకూర, గోంగూర ఇవన్నీ తీసుకురమ్మన్నారు.
గోంగూర, వంకాయలండి నల్లగా నిన్నగా ఆడుతూ ఉంటాయంటండి, ఇంత ఇంత పడుకుంటాయంట.
వంకాయలా? అవును అవును.
అవి మాత్రం మర్చిపోకుండా మీ గురువుగారికి చెప్పి తీసుకురమ్మని చెప్పిందండి.
అంత ఇష్టమేంట్రా మీ అమ్మగారికి వంకాయలు?
నాకేం తెలుసండి, రోజు ఈసులు ఈసులు కొనిస్తున్నారా, అవి ఏం చేస్తున్నారో నాకు తెలియట్లేదండి.
ఏం చేస్తున్నారు?
ఏమో నాకేం తెలుసండి.
అడగపోయావా?
అడిగినా ఈసారి కనిపిస్తే అడుగుతాండి.
అడగండి.
మీరు ధైర్యం చెప్పారు కదా, అడుగుతానా?
అడగండి, కడిగేయండి.
కడిగేస్తానండి, కడిగేస్తాను. మరి వీటన్నిటికీ
ఇవన్నిటికీ డబ్బులు కావాలంటావు. సరే, ఇదిగో ఈ కాసుకి వంకాయలు.
ఈ కాసుకి బెండకాయలు,
కాసుకు వంకాయలు, ఈ కాసుకు బెండకాయలు. మరి మిగిలిన తోటకూర, గోంగూర వగైరా ఉన్నాయి కదండి.
ఇవన్నీ ఈ కాసులు అన్నీ పట్టుకురా.
అలాగా? అలాగేనండి.
తోటకూర, గోంగూర అన్నీ వెళ్ళు.
అన్నీ వస్తాయి కదండి. అలా
ఏమిటా
గురుగారు, ఇప్పుడు నేనేం చేయనండి?
ఏమిటి?
కాసులన్నీ కలిసిపోయాయి ఓ గురువు గారు, కాసులన్నీ కలిసిపోయాయి. ఏ కాసుకు దొండకాయ, ఏ కాసుకు బెండకాయ, ఏ కాసుకు బెండకాయ, ఏ కాసుకు దొండకాయ, ఏ కాసుకు తోటకూర, ఇంకే కాసుకు గోంగూర,
అబ్బబ్బబ్బబ్బబ్బా.
కాసులన్నీ కలిసిపోయాయి ఓ గురువు గారు, కాసులన్నీ కలిసిపోయాయి. నేనేం చేయను ఇప్పుడు, నేనేం చేయను,
ఒరే వెధవా, ఆ కాసులన్నీ ఒకటే. ఏ కాసు ఇచ్చినా ఇస్తారు కూరగాయలు, ఏ కాసు ఇచ్చినా వంకాయలు ఇస్తారు, ఏ కాసు ఇచ్చినా బెండకాయలు ఇస్తారు, ఏ కాసు ఇచ్చినా గోంగూర తోటకూర ఇస్తారు.
అవునండి. ఆహా,
అవన్నీ తీసుకురా పో.
అలాగండి. మీరేం చేస్తారండి?
నేను వెనకాల వస్తాను లేరా, కొంచెం పని ఉంది, కొంచెం పని ఉంది,
వెనక మీకేం పనండి? ఏం పని ఉందండి మీకు? చేతిలో కర్ర లేకుండా ఒక అడుగు ముందుకెళ్ళకపోతున్నారు. మీకేం పనండి వెనక? రండి రండి.
నేను వస్తాను.
మీరే గారు హరిని భజించు జీవా, ఓ మాయా జీవా, గురుని భజించు జీవా, హరిని భజించు. విశ్వామిత్రుడి పాత్రధారి దంపూరు దుర్గాప్రసాద్ గారు నన్ను ఆశీర్వదించి 100 రూపాయలు కానుకగా ఇచ్చారు. చిన్నవాడు బాబుకి ఎప్పుడు నా దీవెనలు. కృష్ణశాస్త్రి, నన్ను వెర్రివాణ్ణి చేసి మీరు అంతా ఆడిస్తున్నారు కదా, మా గురువు గారికి చెప్తాను. అమ్మా కాస శ్రీన్ గారు నన్ను ఆశీర్వదించి 50 రూపాయలు కానుకగా ఇచ్చారు. వారికి కూడా నా కళాభివందనాలు.
Running.